ప్రభాస్ నటించిన కల్కి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది సినిమాకు సీక్వెల్ రానున్న విషయానికి తెలిసిందే. ఇటీవల నిర్మాతలు సినిమా షూటింగ్ పురోగతి గురించి కీలక సమాచారం వెల్లడించారు. సినిమా అభిమానులకు ఈ సమాచారం ఆనందాన్నిచ్చింది. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన లేటెస్ట్ బ్లాక్ బస్టర్ చిత్రం కల్కి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది. నాగ్ అశ్విన్ డైరెక్షన్లో వచ్చిన ఈ చిత్రంలో అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొణె, దిశా పటానీ తదితరులు ప్రధాన పాత్రల్లో నటించి మెప్పించారు. గతేడాది సమ్మర్ స్పెషల్గా వచ్చిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. అలాగే ఈ చిత్రానికి సీక్వెల్ అనౌన్స్ చేసిన సంగతి తెలిసిందే. కానీ సీక్వెల్కు సంబంధించి ఇప్పటివరకు ఎలాంటి అప్డేట్ రాకపోవడంతో సోషల్ మీడియాలో అనేక ఊహాగానాలు ఊపందుకుంటున్నాయి. ఈ క్రమంలోనే ఇటీవల ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న కల్కి నిర్మాణ పనుల చూసుకుంటున్న స్వప్న దత్, ప్రియాంక దత్లు ఈ సినిమాపై ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఇచ్చారు. కల్కి పార్ట్ ఒకటితో పాటే సీక్వెల్కు సంబంధించిన కొంచెం షూటింగ్ కూడా పూర్తి చేశాము. పార్ట్ రెండుకు సంబంధించిన ముప్పై ఐదు శాతం షూటింగ్ కంప్లీట్ అయింది. అలాగే పోస్ట్ ప్రొడక్షన్ పనులు కూడా శరవేగంగా జరుగుతున్నాయి. ఈ సినిమా నుంచి మరిన్ని అప్డేట్స్ త్వరలో వస్తాయి అంటూ చెప్పుకొచ్చారు. ప్రస్తుతం వీరి కామెంట్స్ వైరల్ అవుతుండగా డార్లింగ్ ఫ్యాన్స్ ఫుల్ ఖుష్ అవుతున్నారు. కల్కి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది సీక్వెల్ కోసం అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. త్వరలో వచ్చే అప్డేట్స్ అభిమానుల ఆశలను మరింత పెంచుతాయని ఆశిద్దాం.